హలో అండి, నా పేరు లక్ష్మి. lucky krish audio నవల్స్కి స్వాగతం. ముందుగా నేను చదివిన నవల్స్ అన్నీ ప్లేలిస్ట్లో ఉన్నాయి, తప్పకుండా వినండి. అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇక కథలోకి వెళదాం. నవల పేరు మీరా, 5వ భాగం. రచన మీరా లక్ష్మీ గారు. 2 రోజులు గడిచాయి. మీరా రాలేదని, మీరాకి తన మీద చాలా కోపం వచ్చుంటుందని అరుణ బాధపడుతుంది. ఆ మధ్యాహ్నం 2 గంటలు దాటాక మీరా వచ్చింది. మీరా చాలా రోజులకొచ్చినప్పుడు అరుణ కోపంగా ఉంటుంది. మీరా చేత కనీసం పావుగంట బతిమాలించుకుంటే కానీ మాట్లాడేది కాదు. ఇప్పుడు అలా కాదు. మీరాని చూస్తూనే మీరాని 2 చేతులతో చుట్టేస్తూ, మీరా, నా మీద చాలా కోపం వచ్చింది కదూ అంది. ఊపిరాడ్డం లేదు, ముందు వదులు, ఎవరనుకుంటున్నావు, నేను మీరాని అంది అరుణ చేతులని విడిపించుకుంటూ. మీరా మాటలతో మీరాకి కోపం రాలేదని తెలిసినా మీరా విసిరిన మాటకి అరుణ మీరాని విసురుగా తోసేసింది. కొంచెం ఉంటే మీరా తల గోడ కొట్టుకునేదే. ఎలాగో నిగ్రహించుకొని నిలదొక్కుంది. అరుణ కంగారు పడిపోయి మీరా దగ్గరికెళ్ళి దెబ్బ తగిలిందా అంది. తగలాలనేగా తోసావు, బాగా దగ్గరికి లాక్కుంటే బలంగా విసురుగా తోసేయొచ్చని కాదు, చాలా కోపంగా అంది మీరా. అరుణ తెల్లబోయింది. అదేమిటి మీరా, నా మీద కోపం వచ్చిందేమోనని ఇన్నాళ్ల నుండి ఎంత బాధపడుతున్నానో తెలుసా? నువ్వు వచ్చావని సంబరంతో అలా అంటే కోపం రాదు. నేనన్న దాంట్లో తప్పే ఉంది. నేను మీరానని గుర్తు చేశాను. చివరి మాటకి మీరా కళ్ళు నవ్వాయి. అరుణ మీరా చెవి పట్టుకుంటూ అంది, హడలగొట్టేశావు. నిజంగా నీకు కోపం వచ్చిందనుకొని హడిలి చచ్చాననుకో, పైనుంచి కిందికి తోసేస్తావేమో అనుకుని కోపం పోగొట్టుకున్నాను, లేకపోతే ఉంచేసుకుందును. గొప్ప పని చేసావు. సరే కానీ ముందు నన్ను మీ ఇంటికి తీసుకుపోతావో జ్యోతి ఇంటికి తీసుకెళతావో నీ ఇష్టం. ఈరోజు మీ ఇల్లు ఎక్కడో నాకు బాగా తెలియాలి. ఒకసారి జ్యోతి ఇంటికి వెళ్ళి వచ్చేద్దాం. మొన్న మా ఇంటికి వచ్చింది, రమ్మని మరీ మరీ చెప్పింది. నేను రాకపోతే ఈరోజో రేపో తను వస్తుందట నన్ను తీసుకెళ్ళటానికి అంది అరుణ పెట్లోంచి నీలం పూల చీర తీసుకుంటూ. మీరా కూడా అలాంటిదే కట్టుకొచ్చింది. జ్యోతి ఇంటికెళ్ళటం మీరాకి ఇష్టం లేదు. మొన్న మధ్య సరోజాదేవి కబురు చేసినప్పుడు వెళితే 90 ప్రశ్నలు వేసింది. అయినా తనకెప్పుడూ వాళ్ళింటికి వెళ్ళాలని ఉండదు. ఇప్పుడు ఆ మూల నుంచి వస్తే అప్పుడే గెంటేస్తావా? నేనిప్పుడు కదలలేను బాబు అంది మీరా. పోనీ సాయంత్రం వెళదాం. మొన్న మీ ఇంటికి వద్దామనుకున్నాను, కానీ మళ్ళా అప్పట్లా తిరిగి తిరిగి వెనక్కి రావాల్సి వస్తుందేమో అని రాలేదు. ఈసారి బస్సు దిగాక మంచి రోడ్డు మీదుగా తీసుకెళ్ళు, ఆ సందులు అవి నాకు గుర్తుండవు అంది అరుణ అక్కడే బట్టల స్టాండ్ వెనకాల నిలబడి చీర మార్చేసుకుంటూ. బాగుంది, నీకు సందులు గుర్తుండవని మా ఇల్లు రోడ్డు మీదకి జరపనా? అయినా ఇదే మర్యాద, వచ్చిన మనిషిని పట్టుకుని పొమ్మనటం అంది మీరా. నిన్నేం పొమ్మనటం లేదు తల్లి, మీ ఇల్లు తెలుసుకోవాలని ఓసారి వాళ్ళింటికెళ్ళి వచ్చేస్తే ఇక వెళ్ళకపోయినా పర్వాలేదు.
ఎల్లుండో ఎప్పుడో వెళదాంలే, నా గొంతు ఎండిపోతుంది, గ్లాసుడు మంచినీళ్ళిద్దు, పోకుండా పట్టుకో అంటూ అరుణ గబగబా వెళ్ళి గ్లాసుతో నీళ్లు తీసుకొచ్చి ఇచ్చింది. అరుణ కూడా కూర్చుంటూ అంది, పోనీ ఈరోజు సినిమాకి వెళదాం, మీ అమ్మగారితో చెప్పి వచ్చావా? నువ్వు ఉంటావో ఉండవోనని చెప్పలేదు. ఉండక ఎక్కడికి పోతాను? ఆ రోజు పేరంటం వచ్చింది, వెళుతూ అన్నయ్యతో చెప్పి వెళ్ళాను, నువ్వు వస్తే కూర్చోమని చెప్పమని. వదిన లేదని చెప్తే నువ్వు వెళ్ళిపోయావు. నువ్వు వచ్చినట్లు అన్నయ్య చూడలేదు. నేను గబగబా వచ్చేసరికి నువ్వు వచ్చి వెళ్ళిపోయావు. నాకేం తెలుసు, ఆలస్యంగా వస్తావని చెప్పారు. ఎప్పుడు వెళదాం నువ్వే చెప్పు అంది అరుణ. నీ ఇష్టం, ఈరోజే వెళదాం అంది మీరా. మరి చెప్పలేదన్నావు? ఆలస్యం అయితే వెళ్ళినట్లేనని చెప్పానులే. మరి చెప్పవేం, ఈరోజే వెళదాం, మనిద్దరం కలిసి సినిమాకెళ్ళి చాలా రోజులైంది, ఏదో ఒక ఆటంకం వస్తుంది అంది అరుణ. ఈరోజు రాదని గ్యారంటీ ఏమిటి అంది మీరా నవ్వుతూ. అపశకునం, అలా అనకు, రాదనే అనుకుందాం, రాదు అంది అరుణ. వాళ్ళిద్దరూ అలా టైం తెలియకుండా ఏవేవో కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు. 4 గంటలవుతుండగా జ్యోతి వచ్చింది. జ్యోతి వస్తూనే అన్యాయం, ఇద్దరికిద్దరే తోడు దొంగలు అంది. లేదండి, మీరా వచ్చి పావుగంట అయింది, ఇక వద్దామనుకుంటున్నాము, కూర్చోండి, కుర్చీ చూపించింది అరుణ. రండి మా ఇంటికి వెళదాం అంది జ్యోతి కూర్చోకుండా. ఎలాగో వచ్చావుగా కూర్చో, రేపొస్తాం అంది మీరా. అవును, నేను మీరా రేపొస్తాం, కూర్చోండి, సరదాగా కబుర్లు చెప్పుకుందాం అంది అరుణ. ఏదో విధంగా మా ఇంటికి రాకుండా దాటేస్తున్నారు అంటూ కూర్చుంది జ్యోతి. లేదండి, తప్పకుండా వస్తాం, మీరా ఇంత క్రితమే వచ్చింది, మీరు ఇప్పుడే వచ్చారు, సరదాగా కబుర్లు చెప్పుకుందాం అంది అరుణ. జ్యోతికి ఉండాలనే ఉంది. కాసేపు కూర్చుంటే శేఖరం కనిపిస్తాడని ఆశ. అరుణతో స్నేహం పెంచుకుని ఇలా వస్తూ పోతూ ఉంటే అనుకున్న పని తేలిగ్గా అవుతుందని జ్యోతి అభిప్రాయం. శేఖరం పైకి వచ్చేసరికి అరుణ గదిలోంచి మాటలు నవ్వులు వినిపిస్తున్నాయి. మొదట ఎవరా అనుకున్నాడు. అతని గదికి వెళ్ళాలంటే అరుణ గది ముందు నుంచే వెళ్ళాలి. జ్యోతి నవ్వుతూ ఏదో చెప్తుంది. అరుణ మీరా గట్టిగా నవ్వుతున్నారు. మీరాని జ్యోతిని అక్కడ చూసేసరికి శేఖరం మనసు కుతకుతలాడింది. శేఖరాన్ని వాళ్ళు ముగ్గురూ చూడలేదు. అతనికి ఉదయం నుంచి ఒంట్లో బాగుండలేదు. ఇప్పుడు మరీ తలపోటు భరించలేకుండా ఉంది. అరుణని టీ పెట్టమని, ఏదైనా మందు వేసుకుందామని ఇంటికి వచ్చాడతను. మీరాని జ్యోతిని అక్కడ చూసేసరికి అతనికి విపరీతంగా కోపం వచ్చింది. వాళ్ళిద్దరినీ చూస్తూనే అతనికి కంబరం పుట్టసాగింది. చిచి, బరితెగించిన ఆడరాక్షసులు వీళ్ళెలా దాపరించారు అరుణకి? కొన్నాళ్ళు ఈ స్నేహాలు ఇలాగే సాగితే అరుణని కూడా వాళ్ళలా మార్చేస్తారు. ఎంతకైనా సమర్థులు వాళ్ళు. అతను కుర్చీలో కూర్చొని కణతలు నొక్కుకుంటున్నాడు. పక్క గదిలోంచి నవ్వులు మాటలు వినిపిస్తూనే ఉన్నాయి. ఇంట్లో అంత నిశ్శబ్దంగా ఉండే అరుణేనా ఈ అరుణ అనిపించేట్టుగా ఉంది. కాసేపు పడుకుందామని ఇంటికి వచ్చిన శేఖరానికి క్షణం కూడా ఉండాలనిపించలేదు.
అనిపించలేదు. మళ్ళీ వెంటనే బయటికి వెళ్ళిపోయాడు. అలా బయటికి వెళ్ళిన శేఖరం దాదాపు గంట కావస్తుండగా ఇంటికి వచ్చాడు. కుసుమ పని మనిషి మీద కాబోలు గట్టిగా కేకలేస్తుంది. అరుణ కూడా అక్కడే ఉంది. ఆ అమ్మని అడుగమ్మా, చెప్పానో లేదో అంటుంది అరుణని చేత్తో చూపిస్తూ. శేఖరం పైకి వెళ్ళిపోయాడు. వాళ్ళు వెళ్ళిపోయారు కావును, అందుకే ఇల్లు ఇంత నిశ్శబ్దంగా ఉంది అనుకున్నాడు. అరుణ ఎప్పుడొస్తుందా, అరుణతో ఎప్పుడు దెబ్బలాడదామా అని ఎదురు చూస్తూ కూర్చున్నాడు అతను. శేఖరం వచ్చిన 10 నిమిషాలకి అరుణ తీసుకుని అతని గదిలోకి వచ్చింది. అతను కుర్చీలో వెనక్కి జార్లబడి కళ్ళు మూసుకున్నాడు. అన్నయ్య, టీ తీసుకో అంది అరుణ. అతను ఉలిక్కిపడ్డట్టుగా కళ్ళు తెరిచాడు. అరుణ కళ్ళల్లోకి సూటిగా చూశాడు. అరుణ ముఖం ఎప్పుడూ అమాయకంగానే కనబడుతుంది. ఆ అమాయకమైన ముఖంలో అన్నగారి పట్ల అనురాగం, ఆప్యాయత, వాటితో సమానంగా వినయ విధేయతలు కూడా ఉంటాయి. అలాంటి చెల్లెల్ని ఆ అన్నగారు ఏమనగలడు? అరుణకేసి చూస్తూ తనేమీ అనలేడు. ముందు కాస్త కష్టమైనా అరుణ మనసు బాధపడినా అరుణని మందలించాలనుకున్నాడు అతను. అతను ముఖం పక్కకి తిప్పేసుకుంటూ అన్నాడు, అక్కర్లేదు, పట్టుకెళ్ళు. అరుణ తెల్లబోయింది. అదేమిటి, కాసేపయ్యాక తీసుకుంటావా అంది. అక్కర్లేదు, తీసుకెళ్ళు, బయట తీసుకుని వచ్చానులే విసుగ్గా అన్నాడు. అన్నగారి ఆ కోపానికి విసుగ్కి కారణం అరుణకి ఎంత ఆలోచించినా అర్థం కాలేదు. టీ కప్పు టేబుల్ మీద పెట్టి అన్నగారి దగ్గరికి వస్తూ అంది, అలా ఉన్నావేమన్నయ్య, ఒంట్లో బాగుండలేదా? నేనెలా ఉంటే నీకేం, నీకేమన్నా మంచి చెడ్డా తెలుస్తుందా? నీకు ఈ మధ్య స్నేహాలు ఎక్కువైనాయి కస్సుమన్నాడు అతను. ఆ కేకకి కోపానికి తెల్లబోయింది అరుణ. కళ్ళల్లో నీళ్లు తిరగబోయాయి. అతి ప్రయత్నం మీద నిగ్రహించుకుంటూ అంది, ఇప్పుడు నేనేం చేశాను? ఇందాక నేను వచ్చి వెళ్ళాను తెలుసా? అన్నట్టు తల అడ్డంగా ఊపింది అరుణ. నీకెలా తెలుస్తుంది? ఒంట్లో బాగుండక కాసేపు పడుకుందామని వచ్చాను. అప్పుడు ఇల్లు ఇల్లులా ఉందా? మాలపల్లి అడ్డమైన వాళ్ళని ఇంటికి రానిస్తే ఎలా ఉంటుంది? వాళ్ళు ఆడపిల్లలా? బరితెగించిన అరుణ చప్పున శేఖరం నోరు మూసేసింది చేత్తో. అవతల మీరా ఉంది అంది. అరుణకి తల కొట్టేసినట్టుగా ఉంది. అవతల మీరా ఉందని వినపడతాయనే సిగ్గు బాధ కలిగి అన్నగారి మీద ఎన్నడూ రానంత కోపాన్ని కలుగజేశాయి. మీరా ఉందనేసరికి శేఖరం తెల్లబోయాడు. కానీ అది క్షణికం. ఉంటే ఉంది, వింటే వింటుంది, మరీ మంచిది. ఏమాత్రం సిగ్గు అభిమానం ఉన్నా మళ్ళా మొహం చూపించదు అనుకున్నాడు. అతనికి మెరుపు లాంటి ఆలోచన కలిగింది. వెంటనే అతను బయటికి వెళ్ళిపోయాడు. మీరా వచ్చి బస్టాండ్లో నిలబడింది. వీధి లైట్లు అప్పుడే వెలిగాయి. బస్టాండ్కి 10 గజాల దూరంలో కిళ్ళీబడ్డి ఉంది. అక్కడే కాస్త పక్కగా శేఖరం మీరా రాకకి ఎదురు చూస్తూ నిలబడ్డాడు. మీరా ముఖం రోషంతో అవమానంతో ఎర్రగా కంది ఉంది. శేఖరం విసిరిన ప్రతి మాట మీరా గుండెల్లో శూలంలా దిగబడింది. బరితెగించిన వాళ్ళట.
తను పెద్ద బుద్ధిమంతుడైనట్లు. తన వల్ల ఏ తప్పు లేనప్పుడు జ్యోతికి గట్టిగా బుద్ధి చెప్పవచ్చుగా. పెళ్లి కొడుకులా వాళ్ళింటికి వెళుతూనే ఉంటాడు. ఆ అంతా నటన. ఆ సంగతి అరుణకు చెప్తుందేమో, అన్నగారికి వాళ్ళకి తెలుస్తుందని భయం. అందుకే తనకేసి అలా మెర్రి మెర్రి చూస్తాడు. అసలు తను అరుణకి చెప్పాల్సింది. జలుబు వదులును, వాళ్ళ గొడవలు తనకెందుకని ఊరుకుంటే మహా ఎగిరి పడుతున్నాడు. అరుణ ఎదురుగా నవ్వుతూ ఉండటానికి మీరా చాలా శక్తిని కూడదీసుకోవాల్సి వచ్చింది. అసలే అరుణ బాధపడుతుంది అన్నగారి మాటలు తనకు వినపడ్డాయేమోనని. అసలు ఏడ్చి ఉంటుంది. కళ్ళు ముక్కు ఎర్రగా ఉన్నాయి. అన్నగారు వెళ్ళిన కాసేపటికి గానీ తన దగ్గరికి రాలేదు. అయినా అరుణేం చేసింది? అలా అరిస్తే రావటం మానేస్తాననుకుంటున్నాడేమో. అతగాడికి భయపడాల్సిన అవసరం తనకేం లేదు. తనేం చేసిందని ఇతగాడికి భయపడాలి? ఇదిగో చూడండి, ఉలిక్కిపడింది మీరా. ఎవరా అని చూసి తొట్రుపడి వెంటనే సర్దుకుంది. శేఖరం చూపులు పదునుగా ఉన్నాయి. మీరా మొహం తిప్పేసుకుంది. మిమ్మల్ని మీరెంత ప్రయత్నించినా అరుణ మీ ముఠాలో చేరదు అన్నాడు కఠినంగా. అతనికి జవాబు చెప్పాల్సిందే లేనట్లుగా మీరా మాట్లాడలేదు. అతను అడుగు ముందుకు వేసి మరింత కఠినంగా అన్నాడు. మీకు వినిపిస్తోందా? అరుణ మీతో స్నేహం చేయటం నేను హర్షించను. అరుణ మాటగా చెప్తున్నాను. అందుకని. అందుకని రోషంగా హేళనగా కస్సుమన్నట్టుంది మీరా. మీరు మా ఇంటికి రావద్దు. అరుణ చెప్తే అలాగే మానేస్తాను, చాలా నిర్లక్ష్యంగా అంది మీరా. అరుణ బదులు నేను చెప్తున్నాను, అరుణ చెప్పదు కస్సుమన్నట్టుగా అన్నాడు శేఖరం. అయితే లాభం లేదు. ఎందుకు లేదు? ఎలా ఉండదో నేను చూస్తాను ఆవేశంగా అన్నాడు శేఖరం. శేఖరం అలా ఆవేశపడుతుంటే మీరాకి చాలా హాయిగా వినోదంగా ఉంది. మీరా ముఖంలో రోషం కాస్త సడలి కసితో కూడిన చిరునవ్వు చోటు చేసుకుంది. దూరంగా బస్సు వస్తుంది. శేఖరం కేసి తిరిగింది. ఎందుకు లేదు? అరుణ నా ఆరో ప్రాణం. అరుణ రావద్దని చెప్పదు. చెప్పినా నేను నమ్మను. అలా అని అప్పుడే ఆగిన బస్సు కాస్త ఎదరికి వెళ్ళి ఆగటంతో పరుగులాంటి నడకతో వెళ్ళి ఎక్కింది. శేఖరం గుప్పెళ్ళు ఆవేశంతో బిగుసుకున్నాయి. జడ ఊపుకుంటూ గబగబా నడిచి వెళుతున్న మీరాని మింగేటట్లు చూడటం మినహా ఏం చేయలేకపోయాడు. బస్సు వెళ్ళిపోయింది. ఆ జడ సగానికి కత్తిరించేస్తే సగం పొగరు గర్వం తగ్గును. అంత కోపంలోనూ తన ఆలోచనకి తనే నవ్వుకున్నాడు. రాఘవరెడ్డి వస్తానని రాసిన ప్రకారం రాలేదు. అతను ఎందుకు రాలేదా అని శేఖరం అనుకోసాగాడు. ఎందుకు రాలేదు? ఉత్తరం వస్తుంది కదా, 2 రోజులు చూసి తనే వెళితే మంచిదేమో అనుకున్నాడు. ఇంటి నిండా చుట్టాలొచ్చి దిగారు. దాంతో అరుణ తన గది విడిచి ఇవతలికి రావటం లేదు. వదినగారు మాట్లాడదు. ఆ వచ్చిన వాళ్ళు సుందరి తల్లి, కుసుమ చెల్లెలు, పిల్లలు, అక్క, పిల్లలు వచ్చారు. సుందరి తల్లి అరుణకి తెలియకపోయినా కుసుమ అక్క చెల్లెలు తెలిసిన వాళ్లే. వాళ్ళు అరుణతో అంతగా మాట్లాడరు. అసలు ఆ తల్లి కూతుళ్ళ వాళ్ళ పుట్టింటి తరఫు వాళ్లతో తప్ప మాట్లాడరు. శేఖరం అలా కేకలేసినప్పటి నుంచి అరుణకి దిగులుగా ఉంది. ఏమిటి ఎప్పుడూ లేనిది అన్నయ్య అలా కేకలేశాడు? ఇంటికి వచ్చిన వాళ్ళని తను పొమ్మంటుందా? అయినా అసలు ఎవరూ ఇంటికి రాకూడదనే స్వభావం కలవాడు కాదే, ఎందుకు ఇలా కేకలేశాడు అని బాధపడసాగింది అరుణ. కుసుమ చెల్లెలు భర్త దగ్గరికి కెనడా వెళ్ళిపోతుంది. ఆమె భర్త కెనడా వెళ్ళి 7-8 నెలలయ్యింది. నువ్వు మా అబ్బాయిని ఉంచుకోవాలనుకుంటే ఇప్పుడే ఉంచుకో అంది చెల్లెలు. తన పిల్లని ఎక్కడ పెంచుకోదనని కుసుమ అక్కయ్య వచ్చింది. ఆవిడికి 9 మంది సంతానం. అందులో 6 ఆడపిల్లలు. పెద్దబ్బాయి పీయూసీ పాస్ అయ్యి 4 ఏళ్లయింది. ఎక్కడా ఉద్యోగం దొరకలేదు. ఆ అబ్బాయి చిన్న ఉద్యోగం చెయ్యనంటాడు. కనీసం 300 కన్నా లేకపోతే ఎలాగా, టీ నీళ్ళన్నా తాగాలా అంటాడు. ఒకప్పుడు వాళ్ళు కాస్త ఆస్తి ఉన్నవాళ్లే, ఇప్పుడేం లేదు. కళ్ళు తెరిచి చూసుకునేసరికి 9 మంది సంతానం కళ్ళెదుట మిగిలారు. ఆడపిల్లల్లో ఒక పిల్లని కుసుమ పెంచుకుంటానంది. ఆఖరి పిల్లకి 5 ఏళ్ళు. ఆ పిల్లనే ఉంచుకోవాలని కుసుమకి, అదే ఆఖరి పిల్ల, ఆ పిల్లని వదలటం ఆ భార్యాభర్తలిద్దరికీ ఇష్టం లేదు. కుసుమ బావగారేమో ఆఖరి పిల్లని వదిలి రావద్దని, వాళ్ళకిష్టం లేకపోతే పోనీ వచ్చేయమని భార్యతో చెప్పాడు. కానీ ఆవిడికి పోనీ ఒక పిల్లన్నా కాస్త ఇదిగా పెరుగుతుంది, పరాయి చోట ఉంచుతున్నామా, పెద్దవాడిని ఇక్కడ ఉంచితే రాజేంద్రని ఏదైనా ఉద్యోగం చూసి పెట్టమని అడగొచ్చని పెద్ద కుర్రాడిని కూడా తీసుకువచ్చింది. రాఘవరెడ్డి దగ్గర నుండి ఉత్తరం వచ్చింది. అతని తండ్రి పోయాడని. ఆ ఉత్తరం చూసి శేఖరం తెల్లబోయాడు. మొన్ననేగా కులాసాగా ఉందని ఉత్తరం వచ్చింది, ఏదో మామూలు జ్వరమనే రాశాడప్పుడు, కులాసాగా ఉంది. ఇంతలో శేఖరం ఈ సంగతి అన్నగారితో చెప్పి, నేను ఓసారి వెళ్ళి వద్దామనుకుంటున్నాను అన్నయ్య అన్నాడు. అలాగే వెళ్ళిరా, వీలు చూసుకొని నేను కూడా వస్తానన్నానని చెప్పు, ఇప్పుడే వద్దును, వాళ్ళంతా ఉన్నారుగా అన్నాడు రాజేంద్ర. రాఘవరెడ్డి తండ్రి బలరామరెడ్డి. రాజేంద్ర శేఖరం బస్తీలో ఉండి చదువుకుంటుంటే వేణుగోపాలరావు గారు పోయాక ఆవిడ అన్నగారులు రమ్మన్నా వెళ్లకుండా ఉండిపోతే ఆ ఊరు శాస్త్రి గారు బలరామిరెడ్డి ఆస్తి వ్యవహారాలన్నీ జాగ్రత్తగా చూసి నిలబెట్టారు. ఆ విషయం రాజేంద్ర మర్చిపోలేదు. అసలు మొదట్నుంచి అతని తరహా అదో రకం. దానికి తోడు కుసుమ ధోరణి, మాటలు అతన్ని వెనక్కి లాగుతాయి. అప్పుడప్పుడు ఏదో మత్తులోంచి బయటపడినట్లుగా చాలా అభిమానంగా ఆప్యాయంగా మాట్లాడతాడు. అలాగే ఇప్పుడు కూడా బలరామిరెడ్డి చేసిన మేలు, అతని మంచితనం రాజేంద్రకి గుర్తుకొచ్చాయి. శేఖరం ప్రయాణమై వెళుతూ అరుణ దగ్గరికి వచ్చాడు. ఎప్పుడూ ఏదో ఒక పుస్తకం తిరిగేసి అరుణ పడుకునుంది. అరుణ, పడుకున్నావే? చెల్లెలి మీదుండే అభిమానాన్ని, ఆప్యాయతనంతటినీ రంగరించి పిలిచాడు శేఖరం. అరుణ మౌనంగా లేచి కూర్చుంది.
అలా ఉన్నావేం అరుణ అన్నాడు శేఖరం దగ్గరగా వస్తూ. ఏమిటి చెప్పు అంది అరుణ పొడిగా లేచి నిలబడుతూ. బలరామరెడ్డి పోయేట, రాఘవరెడ్డి ఉత్తరం రాశాడు. అరుణ ఆశ్చర్యంగా తల ఎత్తింది. మొన్న ఆ మధ్య కులాసాగా ఉందని రాశారు అంది బాధగా. అవును, ఏం జబ్బు చేసిందో. నేను ఊరు వెళుతున్నాను. సరే అన్నట్లు తల ఊపింది అరుణ. నా మీద బాగా కోపం వచ్చింది కదూ? అరుణ మాట్లాడలేదు. నువ్వలా ఉంటే నేను ఊరు వెళ్ళలేను అరుణ అన్నాడు శేఖరం బాధగా. నీ మీద నాకేం కోపం? నాకెవరి మీద కోపం లేదు. అన్నగారు అలా అభిమానంగా మాట్లాడేసరికి అరుణ కళ్ళల్లో నీళ్లు గిర్రున తిరిగాయి. అందులో ఎప్పుడూ పల్లెత్తు మాటనని అన్నయ్య అరుణ అలా అంటూనే ముఖం తిప్పేసుకుంది. ఎంత మొహం తిప్పుకున్నా శేఖరం కళ్ళబడింది. ఏది నా కేసు చూసి చెప్పు అన్నాడు శేఖరం అరుణ ముఖం తన వైపు తిప్పుకుంటూ. అంతవరకు అరుణ మాటకి కట్టుబడి ఉన్న కళ్ళల్లో నీళ్లు శేఖరం అభిమానానికి కరిగి గట్లు తెగినట్లు ప్రవహించాయి. చ, ఎందుకు అరుణ, నేను నిన్నేమీ అనలేదు. నీ మీద నాకు ఎప్పుడూ కోపం లేదు. నమ్మవా అరుణ? చాలా బాధపడుతూ అన్నాడు. అరుణ దుఃఖంతో మాట్లాడలేకపోతుంది. అరుణ తల ఆప్యాయంగా నిమురుతూ అన్నాడు. మాట్లాడరుణ, నిన్ను బాధ పెట్టాలని నా ఉద్దేశం కాదు. నన్నేమన్నా నేనింత బాధపడను. కానీ మీరా ఏమనుకుంటుంది? మీరా పేరు ఎత్తేసరికి అతనికి కోపం వచ్చింది. ఎలాగో నిగ్రహించుకున్నాడు. తనకి వినపడే ఉంటాయి. నాకిప్పుడు మీరా మొహం చూడాలంటే చచ్చే సిగ్గుగా ఉంది. ఏడుపును దిగమింగుకుంటూ అంది అరుణ. శేఖరానికి ఇష్టం లేకపోయినా అరుణ బాధని పోగొట్టడానికి అన్నాడు. ఆవిడ గారిని నేనేమనలేదు. నిన్ను రావుగారింటికి వెళ్ళొద్దన్నాను. వాళ్ళనిక్కడికి రానివ్వద్దన్నాను. నువ్వేదో అనుకుని బాధపడుతున్నావు. అరుణ అన్నగారికేసి ఆశ్చర్యంగా కళ్ళు వెడల్పు చేసుకొని చూడసాగింది. అతను కోపాన్ని అణుచుకుంటూ అన్నాడు. అవును అరుణ, నమ్మవా? మీరా మీద కోపం లేదన్నమాట కాస్త సంతోషాన్ని కలగజేసిన అతను ఆ మాట అన్న విధానం, మీరానెప్పుడు ఆవిడగారు అన్నప్పుడు అతని గొంతులో హేళన ధ్వనిస్తుంది. ఆ విషయం అరుణని బాధించింది. పోనీలే, సాధారణంగా మీరా ఏమనుకోని మనిషి కనుక సరిపోయింది. నువ్వన్న మాటలు ఇద్దరినీ అన్నట్లుగా లేవు అతను మాట మారుస్తూ అన్నాడు. నేను వారం రోజుల వరకు రాను. అలా అంటూనే ప్యాంటు జేబులోంచి పర్స్ తీసి కొన్ని నోట్లు అరుణకి ఇచ్చాడు. అరుణ లెక్కపెట్టి ఇంతెందుకు, ఏం చేసుకోను అంది. 20 రూపాయలు మాత్రం తీసుకుని ఉన్నవి తిరిగి ఇస్తూ. శేఖరం తీసుకోలేదు. ఉండని, నేను ఒకవేళ ఇంకో 4-5 రోజులు ఆగిపోతే అన్నాడు. అయితే మాత్రం నేనెక్కడికి వెళతాను? ఏమో, నీ ఫ్రెండు నువ్వు ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే. అతను ఆ మాట నవ్వుతూనే అన్నా అతని ముఖం అదోలా మారిపోవడం అరుణ గ్రహించింది. ఎందుకో అరుణకి అర్థం కాలేదు. అతను ఊరికి వెళుతుంటే అతనితో వాదనెందుకని ఊరుకుంది. కొడుకును వదిలి కుసుమ చెల్లెలు వెళ్ళిపోయింది. కుసుమ అక్కయ్య కూడా ఆఖరి కూతుర్ని రత్నని ఉద్యోగం చూసి పెట్టమని పెద్ద కొడుకుని వదిలి వెళ్ళిపోయింది.
అసలు నాలుగో కూతుర్నో ఐదో కూతుర్నో ఉంచుదామని ఆవిడ చాలా ప్రయత్నం చేసింది. అందుకు కుసుమ ఒప్పుకోలేదు. ఇద్దరూ చిన్నవాళ్లే అయితే కష్టం కాదటే కుసుమ, పెద్దదైతే కాస్త చిన్న చిన్న పనులు చేసి పెడుతుంది అందావిడ. అయినా కుసుమ ఒప్పుకోలేదు. భర్తకు ఏదో ఒకటి సర్ది చెప్పుకోవచ్చని గుండె రాయి చేసుకుని రత్నని వదలటానికే నిశ్చయించుకుంది. పెద్ద కుర్రాడికి జాగ్రత్తగా ఉండి బాబయ్య ఏ ఉద్యోగం చూపిస్తే అది చేయి నాయనా, ఒక్కసారిగా పెద్ద ఉద్యోగాలు ఎలా వస్తాయి అని నచ్చ చెప్పి పిల్లల్ని వదిలి వెళ్ళిపోయింది. రత్న తల్లి వెళుతుంటే బాగా ఏడ్చింది. వెనక్కి తిరిగి చూస్తే ఎక్కడ మనసు మళ్ళీపోతుందోనని మొండిగా వెళ్ళిపోయింది. పెద్ద కుర్రాడున్నాడు కదా, బెంగ పెట్టుకున్నా కాస్త ఓదారుస్తాడు, ఈలోగా వాళ్ళ దగ్గర బాగా అలవాటు అవుతుందని సర్ది చెప్పుకుంది. ఈ పిల్లలిద్దరినీ ఇప్పుడు ఇలా ఉంచుకోవడం రాజేంద్రకి ఏమాత్రం ఇష్టం లేదు. కుసుమని ఏదైనా అంటే సూదుల్లాంటి మాటలు అంటుందని రాజేంద్రకి తెలుసు. అయినా అతను ఊరుకోలేక భార్య పిల్లల్ని అట్టే పెట్టేసుకుందాం అన్నప్పుడు అన్నాడు, ఇప్పుడెందుకు, తర్వాత చూద్దాంలే కుసుమ అని. మళ్ళా వాళ్ళు 3 ఏళ్ల వరకు రారు. అప్పటికి పిల్లలు బాగా పెద్దవాళ్ళు అయిపోతారు. అప్పుడు అట్టే పెట్టుకుంటే మనకి మాత్రం ముచ్చటేం తీరుతుంది. ఇప్పుడు వాళ్ళకి కొత్తగా ఉంటుంది. ఇప్పుడు కలిసిపోయినట్లుగా అప్పుడు కలిసిపోరు. అయినా ఎప్పటికైనా పెంచుకోవాల్సిందేగా. రాజేంద్ర అన్న ఒక మాటకి మళ్ళా అతనేం అభ్యంతరం చెప్పడానికి వీలు లేకుండా గడగడా చెప్పేసింది. ఎప్పటికన్నా పెంచుకోవాల్సిందేగా. ఈ మాట అతన్ని చాలా బాధపెట్టింది. ఏమంత వయసు మీరిపోయిందని కుసుమ అలా మాట్లాడుతుంది. 20-25 ఏళ్లకు కూడా పిల్లలు పుట్టిన వాళ్ళు లేరు. ఏదన్నా అంటే మరీ అసహ్యంగా మాట్లాడుతుందని ఎప్పట్లా మౌనంగా ఊరుకున్నాడు రాజేంద్ర. 2 రోజులు మనసులో బాధపడ్డా రాజేంద్ర రమేష్ రత్నల చిలిపి చేష్టలతో వాళ్ళు మాట్లాడే చిలక పలుకుల్లాంటి మాటలతో తేరుకున్నాడు. పోని వాళ్ళిద్దరూ ఈ ఇంట అడుగుపెట్టిన వేళ మంచిదయ్యి నా రక్తం నా ప్రాణమైనా ఒక్క బిడ్డడైనా కలిగితే అతని ఈ విధంగా కలలు కనేవాడు. ఆనందమ్మ సుందరి ఇంకా వెళ్ళలేదు. హనుమాయమ్మ గారి తమ్ముడు ఆనందమ్మకి అంత నచ్చలేదు. పోనీ మానేద్దామా అంటే లక్షలకి లక్షలాస్తి, ఒక్కడే కొడుకు, వెనకాల ఎవరూ లేరు. మళ్ళా వదిలిపెట్టబుద్ధి కాలేదు. ఆ అందం కొరుకు తింటామా? ఆ మాటకి వస్తే మన పిల్ల ఏమంత రూపసి అని ఆనందమ్మ కుసుమ అనుకున్నారు. ఆఖరికి సుందరి తండ్రిని రమ్మని రాశారు. ఆయనకి నచ్చితే ఖాయం చేసుకోవచ్చని. హనుమాయమ్మ గారికి సొంత తమ్ముడు కాదు, పినతల్లి కొడుకు. సుందరి తండ్రి వచ్చాడు. ఆఖరికి అందరూ బాగుందంటే బాగుందని ఆ సంబంధాన్నే ఖాయం చేశారు. రాజేంద్ర ఇంట్లో ప్రధానం ఏర్పాటు చేశారు. ఇంతమంది చుట్టాలు రావటం, ఇన్నాళ్ళు ఉండిపోవటం, దానికి సాయం కుసుమ నుంచి కాస్త కూడా సానుభూతి ఆదరణ లేకపోవటంతో తాయారమ్మ చెప్పకుండానే మానేసింది.
కబురు చేసినా రాలేదు. కొడుకుని పంపింది ఒంట్లో బాగుండలేదని. అంతవరకు రావాల్సిన జీతం ఇమ్మని. కుసుమ ససేమరా ఇవ్వటానికి వీల్లేదంది. మాట మాత్రం చెప్పకుండా మానేసినప్పుడు ఇవ్వవలసిన అవసరం లేదంది. కుసుమతో అలాగేనని కుసుమ చూడకుండా నెల జీతం ఇచ్చి పంపేశాడు రాజేంద్ర. కుసుమకి ఇప్పుడు చాలా బాధగా ఉంది. వెంటనే వంట మనిషి కుదరలేదు. రాజేంద్ర 18 ఏళ్ల కుర్రాడిని తీసుకొచ్చాడు. వాడు కుసుమకి నచ్చలేదు. వాడి మొహం చూస్తే పనిచేసేలాగే ఉంది అని చీదరించుకొని అక్కర్లేదని పంపేసింది. అరుణ కూడా వాళ్లతో సమానంగా ఇంటి పనులు చూసేది. ప్రధానం రోజున ఫలహారాలు బజారు నుండి తెప్పించారు. సరిగ్గా ప్రధానం రోజునే శేఖరం ఊరు నుండి వచ్చాడు. అతన్ని ఇంట్లో ఉండమని ఎవరూ అనలేదు. బతికాననుకుని అతను ఏమీ తెలియనట్లు బయటికి వెళ్ళిపోయాడు. సుందరి కన్నా హీనంగా ఉన్నాడు పెళ్లి కొడుకు అనుకుంది అరుణ. సుందరి అంత అనాకార్యం కాదు. అంత ఒళ్ళు లేకపోతే సంసారపక్షంగా బాగానే ఉంటుంది. అయినా సుందరి ఎలా ఒప్పుకుంది? వాళ్లకున్న ఆస్తి చాలదు. ఎన్ని లక్షలుంటే మాత్రం సర్కస్ బఫూన్లా ఉన్నాడు అనుకుంది అరుణ. తరువాయి భాగం మరో వీడియోలో. Thank you.